నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. జగన్మోహన్ రెడ్డి గారు వల్లభనేని వంశీని చూడడానికి సబ్ జైలు విజయవాడకి వెళ్ళారండి. అక్కడ విజయవాడ నుంచి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడినారు, ఏమి స్పీచ్ రూపంలో విన్నా, ఎవరిని వదలను నేను, అంతకంత అధికారులు చెల్లిస్తారు, పోలీసు అధికారులను బట్టలిప్పి నిలబెడతాము, మేము ఎవరిని వదలము అని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. ఏం మాట్లాడినారో ఏమి లైవ్లో ఓపారి అతని స్పీచ్ విన్నా. విన్న తర్వాత మళ్ళా చూద్దాం.
ఎందుకనంటే వంశీను అరెస్ట్ చేసిన తీరు ఒకసారి గమనించినట్టయితే అతి దారుణమైన law and order break down కనిపిస్తుంది. ఒకసారి గమనించినట్టయితే ఈ కేసులో గన్నవరం పార్టీ కార్యాలయంపై దాడి జరిగింది అని చెప్పి ఫిర్యాదు చేసిన సత్యవర్ధన్ అనే ఈ వ్యక్తి గన్నవరం తెలుగుదేశం పార్టీ ఆఫీసులో కంప్యూటర్ ఆపరేటర్ గా పనిచేస్తా ఉన్న సత్యవర్ధన్ అనే ఈ వ్యక్తి, ఫిర్యాదు చేసిన ఇదే వ్యక్తి సాక్షాత్తు తానే జడ్జి గారి సమక్షంలో తానే జడ్జి గారి ఇచ్చిన సమన్లకు పోలీసుల ఆధ్వర్యంలో ఆ సమన్లు అందుకుని జడ్జి గారి దగ్గరికి వచ్చి జడ్జి గారితో తానిచ్చిన వాంగ్మూలాన్ని ఒకసారి గమనిస్తే ఆ వాంగ్మూలంలో ఆయన చెప్పిన మాటలేమిటి, చివరికి ఈ రోజు వంశీ మీద పెట్టిన ఫాల్స్ కేసు ఏమిటి? ఇదే సత్యకుమార్ అనే వ్యక్తి ఎలాగైనా కానీ వంశీని సత్యవర్ధన్ మీద వీళ్ళు తప్పుడు కేసు వీళ్ళు బనాయించారు, కోర్టును తప్పుదోవ పట్టించారు, తప్పుడు సాక్ష్యం తాను ఇచ్చాడు అని చెప్పి వీళ్ళు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి ఆ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసిన కాపీని తీసుకొని పోయి సత్యవర్ధన్ అమ్మను, సత్యవర్ధన్ నాన్నను, సత్యవర్ధన్ అన్నను అందరినీ కూడా బెదిరించి ఫిబ్రవరి 12వ తారీఖున 12వ తారీఖున సత్యవర్ధన్ అన్న దగ్గర నుంచి ఒక తప్పుడు కేసు వాళ్ళ అన్నతో పెట్టించారు. ఏమని పెట్టించారు? ఈ వ్యక్తి సత్యవర్ధన్ అనే వ్యక్తిని కిడ్నాప్ చేసుకొని పోయారట, అది ఎవడో చూశాడట. ఆ మనిషి దగ్గర 20,000 రూపాయలు, సత్యవర్ధన్ అనే వ్యక్తి దగ్గర 20,000 డబ్బు ఉంటే ఆ డబ్బులు కూడా
చూడండి, అది వంశీ గారి గురించి. వంశీ మంచి బాలుడు, అతన్ని అన్యాయంగా అరెస్ట్ చేశారని మన జగన్ గారు చెప్తున్నారు. వెనకాల చూడండి, పేటీఎం బ్యాచ్ సీఎం సీఎం అని అరుస్తున్నారు. జగన్ గారు మాట్లాడేది దేని గురించి మాట్లాడుతున్నారు? వెనకాల పేటీఎం బ్యాచ్ ఏంది? సీఎం సీఎం అనగానే సీఎం అయిపోతారా? ఎలక్షన్లు నడవాలి, గెలవాలి. అట్లాంటి పేటీఎం బ్యాచ్ని పెట్టుకొని చేస్తే ఎట్లా? వంశీ గారు మంచోడు, ఏం తప్పు చేయలేదు. అతన్ని అన్యాయంగా కూటమి ప్రభుత్వం అరెస్ట్ చేసింది. మా ప్రభుత్వం వస్తే వీళ్ళకందరికీ పోలీసు వ్యవస్థకంతా బట్టలు ఊడదీసి నిలబెడతాం, ఎవరిని వదలము. రిటైర్డ్ అయినా కూడా సప్త సముద్రాలు వెనకాల ఉన్నా కూడా పటకచ్చి ఇసిపెడతామని పోలీసులను కూడా హెచ్చరిస్తున్నారు, కూటమి ప్రభుత్వాలను కూడా హెచ్చరిస్తున్నాడు. కాబట్టి వల్లభనేని వంశీ మంచోడు, అతన్ని అన్యాయంగా అరెస్ట్ చేశారని జగన్ గారు చేస్తున్నారు. జగన్ గారు జైలుకి వెళ్ళి వాళ్ళందరినీ చూస్తున్నారే కానీ తన మీద ఆ కత్తి కేసు, నిన్ను కోడి కత్తి కేసు, ఆయన సీనునా ఎవరో పాపం అతన్ని 5 ఏళ్ళు జైల్లో వేశారు. ఒకరోజు కోర్టుకు పోయి ఇది అని పోలగంలే, పాపం అతను 5 ఏళ్ళు బెయిల్ మీద జైల్లో ఉన్నాడు ఆయన. ఇప్పుడేమో ఈ అన్యాయం జరిగిందని ఎవరిని అరెస్ట్ చేస్తే వాళ్ళ దగ్గరికి పోయి చూసి వస్తున్నాడు. మంచిదే, చూస్తే తప్పేం లేదు, మీ వాళ్ళు కాబట్టి మీరు చూస్తారు. కానీ అట్లాగే ఆ కోడికత్తి కేసు సీనును కూడా పాపం ఆ కోర్టుకు పోయి ఉంటే అతనికి 5 ఏళ్ళు లోపల లేకుండా బయటపడేవాడు. కాబట్టి జగన్ గారు వల్లభనేని వంశీని చూసి మాట్లాడారు. కాబట్టి ఎవరిది తప్ప ఎవరిది ఒప్ప అనేది ప్రజలే తేలుస్తారు, ప్రజలే ఆలోచిస్తారు. కాబట్టి దాన్ని మనం ఏం చేయలేము. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చినప్పుడు కూటమి ప్రభుత్వంకి అనుకూలంగా అధికారులు మాట్లాడతారు, అధికారులు చేస్తారు. అప్పుడు వైఎస్ఆర్ఎంలో ఉన్న పోలీసులు ఎలా చేశారు ఏమి, ఇప్పటికీ 130 మంది 140 మంది వాళ్ళకి జీతాలు లేవు, పోస్టులు లేవు. చాలామంది ఆ పోలీసులు బలయ్యారు. జగన్ హయాంలో వైసీపీ భక్తుల్లక్క చేసిన వాళ్ళు ఎగ్జాంపుల్ తాడిపత్రి డిఎస్పి ఆయన ఒక ఆయన, మాచర్ల, విశాఖపట్నం, కడప, వీళ్ళలో కొంతమంది పోలీసు వాళ్ళు ఇప్పటికీ పోస్టింగ్ లేవు పాపం వాళ్ళకి, వాళ్ళకు జీతాలు లేవు, వాళ్ళ పరిస్థితి ఏమి ఈ పొద్దు. కాబట్టి వాళ్ళ డ్యూటీ వాళ్ళు కరెక్ట్గా చేసుకుంటే పోలీసు వాళ్ళకి కూడా ఈ ఇబ్బంది రాదు. చాలామంది పాపం 130, 140 మంది పోస్టులు లేక పోస్టింగే లేదు వాళ్ళకి, వాళ్ళకి జీతాలు లేవు. కానీ వాళ్ళలో కొంతమంది వైసీపీకి అనుకూలంగా చేసిన వాళ్ళు ఉండారు, కొంతమంది చేయని వాళ్ళు వాళ్ళ మీద నమోదయ్యి వాళ్ళు కూడా ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు ఈ పోలీసు వాళ్ళు చూడండి, మళ్ళీ జగన్ గారు వస్తే ఏమంటున్నాడు, ఈసారి వస్తే నేను పోలీసు వాళ్ళు బట్టలు ఇప్పి నిలబెడతాము అంటున్నారు. ఎట్లయినా పోలీసు అధికారం సక్రమంగా చేయకపోతే ఒక పార్టీకి తోకగా మారితే వీళ్ళ పరిస్థితి ఇలాగే ఉంటుంది. ఏ ప్రభుత్వం వచ్చినా ఇలాగే చేస్తుంది. అప్పుడు మీరు వైసీపీకి చేశారు, ఇప్పుడు పోస్టులు లేవు. మీరు 10 మందిలో తిరగాలంటే మీకు ఎలా అనిపిస్తుంది? చాలా బాధ అనిపిస్తుంది. కాబట్టి పోలీసు వ్యవస్థ అనేది నీతి నిజాయితీగా ఉండాలి. ఒక పార్టీకి కొంగు కోయకూడదు, ఒక పార్టీ సంఖ నాకకూడదు. మంచిగా ఉండి ప్రజల పక్షాన ప్రజలకు అనుకూలంగా చేస్తే ఏ ఇబ్బంది ఉండదు. దానివల్ల మీ కుటుంబాలు రోడ్డున పడతాయి, మీ పరువే పోతుంది. పోలీసు వ్యవస్థ కూడా చూసుకోవాలి, నీతి నిజాయితీగా ఉండాలి. ఎందుకంటే చదువుకున్న వాళ్ళు మీరు, కష్టపడి పైకి వచ్చిన వాళ్ళు. కాబట్టి ఇప్పుడు వైఎస్ జగన్ వల్ల నష్టపోయిన పోలీసు 140, 150 మంది పోస్టులు లేకుండా ఉన్నారు. వాళ్ళ ఫ్యామిలీలు ఎట్లా, జీతాలు లేవు. ఇది కూడా కూటమి ప్రభుత్వం చూడాలి, కొంచెం చూసి వాళ్ళకు కూడా ప్రాధాన్యత లేని పోస్టులు ఎక్కడో దిక్కిస్తే వాళ్ళ ఫ్యామిలీ కూడా బతుకుతుంది అనేది అందరూ కోరుకుంటున్నారు. కాబట్టి కూటమి ప్రభుత్వము, చంద్రబాబు నాయుడు గారు కూడా వాళ్ళను శిక్షించడం వల్ల పూర్తిగా వైకాపాకు అనుకూలంగా పనిచేసిన వాళ్ళు అంటే అది మీ ఇష్టం. కానీ వాళ్ళలో కొంతమంది అట్లా ఉండకపోవచ్చు. వాళ్ళను కూడా ఫ్యామిలీలను కొంచెం ఆదుకోవాలనేదే చాలామంది అనుకుంటున్నారు. అది కూటమి ప్రభుత్వం చూడాలనేదే మా కోరిక. Thank you very much అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you.